ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకువచ్చారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ముందుగా మీకు చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తూ ఉన్నారో తప్పకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు సాయినాథుడు ఏం చెప్తున్నారో తల్లి ఏంటంటే, నువ్వు ఇప్పుడు నీకు నేను ఇప్పుడు చెప్పబోయే మాట నువ్వు విన్నావంటే కనుక నీ సాయి మాట నీకు కావలసిన జవాబు అనేది ఈ రాత్రికి దొరుకుతుంది తల్లి. ఆలస్యం చేయకుండా వెంటనే వినమ్మా అని చెప్పి సాయినాథుడు మనకు మంచి సందేశం అనేది మనకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏంటో, ఏం చెప్పబోతూ ఉన్నారో అని మన సాయినాథుని మా మాటల్లోనే విందాం ఇప్పుడు. అయితే బాబావారు ఏది చెప్పినా కూడా మనకు అది చాలా అంటే చాలా మన జీవితానికి ఎంతగానో సహాయం పడుతుంది. నీ లోతు మనసులో దాక్కుని ఉన్న ఎన్నో ప్రశ్నలకు ఈరోజు నేను సమాధానం ఇస్తున్నాను. నువ్వు ఆ ప్రశ్నలకు సమాధానం తెలియక సతమతం అయిపోతూ ఉన్నావు కదా. ఏం చేస్తే నా జీవితం బాగుపడుతుంది, ఏం చేస్తే నేను మంచి స్థాయికి వెళ్తాను, ఏం చేస్తే నేను అనుకున్నది జరుగుతుంది, నా కష్టాలు అన్నీ తీరే సమయం ఎప్పుడు వస్తుంది అని ఎలాంటి సవా లక్ష క్వశ్చన్స్ నీ గుండె లోతుల్లో పాతుకుని పేరుకుని పోయి ఉన్నాయి బిడ్డ. వీటన్నిటికీ ముగింపు కాలం అనేది ఈ తప్పకుండా ఈ రాత్రికి నీకు ఇస్తానమ్మా. అందువల్ల నీ అంటే ఏ ఈ శుభదిన రోజున నీకు రేపు గురువారం రోజున నీకు అంతా కూడా ప్రశాంతంగా నీ యొక్క నీ సాయి మాటలు విని నువ్వు హాయిగా సంతోషంగా ఉండగలుగుతావు. ఈ సందేశాన్ని ఈ రోజు రాత్రి విన్నావంటే గనక బిడ్డ తల్లి నీకు వీలైనప్పుడు కూడా తప్పకుండా రేపు గురువారం రోజున నీ కోరిక తీరే సమయానికి నా ఆలయానికి నువ్వు వచ్చి నన్ను దర్శించుకుంటావు. ఈ యొక్క సందేశం నీకు చేరవేయడానికి నన్ను దర్శించుకో అని చెప్పడమే నా ముఖ్య ఉద్దేశము. నీ మనసులోని భారం వల్ల నన్ను దర్శించుకోవాలి, నా ఆలయానికి రావాలి, అక్కడ వచ్చి నాకు నువ్వు నీ మనసులో ఉన్న భారాన్ని అంతా రేపు అంతా వెళ్ళగక్కి ఆ విషయాలన్నీ నువ్వు మర్చిపోతావు బిడ్డ. ఆ మర్చిపోయిన సంఘటన నీకు గుర్తు చేయడానికి ఈరోజు ఈ సందేశం నీకు అందిస్తున్నాను. నీ బాధలు చెప్పుకోవడానికి, నీ కష్టాన్ని తీర్చడానికి నీకు ఎవ్వరూ లేరు, ఆ సంగతి నాకు తెలుసు. నా సన్నిధికి వచ్చావంటే గనక నీకు చాలా అంటే చాలా మనశ్శాంతిగా ఉంటుందమ్మా. అంతేకాకుండా నాకు నా బాబా అండగా ఉన్నారు అనే ఒక ప్రశాంతత, ఒక నెమ్మది అనేది నీకు దొరుకుతుంది తల్లి. అందుకోసమే నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకుని రేపు నీ మనసులోని భారాన్ని అలా దింపేసుకో అని చెప్పి చెప్తున్నాను. ఎవరు లేరు, ఎవరో రారు అని నువ్వు ఎప్పుడు కూడా దీన్ని మనసుని బాధ పెట్టుకోవద్దు. ఎవరు లేదే, నాది ఒక జీవితమేనా ఏంటి బాబా నాకు ఇలాంటి బ్రతుకు ఇచ్చావు అని నీ మనసులో ఏదేదో ఒక దిగులు, ఆ దిగులుతో నీకు ఏ పని చేయాలన్నా కూడా తోచటం లేదు. అంతేకాకుండా దీనివల్ల నీకు ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి కదా. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆహారం కూడా సరిగా తినలేకపోతున్నావు. ఆహారం తినకపోతే కంటి నిండా నిద్ర కూడా పోలేవు తల్లి. ఇవన్నిటికీ కారణం ఎన్నెన్నో దిగుళ్ళు, ఎన్నెన్నో సమస్యలు ఉంటున్నాయి. గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క ఆలోచనలు నీ కట్టుబాట్లలో ఉంచుకోవాల్సిందే. ఒంటరిగా ఏదేదో ఆలోచించుకుంటూ నీ మనసును నువ్వే పాడు చేసుకుంటున్నావమ్మా. నీ మనసు అనేది చెత్త కుప్పలాగా కాదు కదా, నీ మనసు అనేది నీతోనే ఉంటుంది. అలాంటిది మనసుని ఎప్పుడు కల కూడా కల్మషంగా లేకుండా ప్రశాంతంగా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. అప్పుడే నువ్వు నీ ఆరోగ్యం అనేది బాగుంటుందమ్మా. అంతేకాకుండా నీకు మనసు ప్రశాంతత రావాలి అంటే కనుక నీ ఆలోచనలు వ్యతిరేక ఆలోచనలను దూరం చేసుకోవాలి. నీకు అనుకూలంగా ఆలోచించుకోవాలి. ఏదైతే నీకు వస్తుందో, ఏదైతే నీకు మంచి జరుగుతుందో ఇదే తలుచుకుంటూ ఉండాలి. కానీ ఆలోచనలకి ఎంతో శక్తి ఉంటుందని నీకు నేను చాలాసార్లు చెప్పాను. అలాంటి ఆలోచనలు నువ్వు సద్వినియోగంగా, అనుకూలంగా, మంచిగా, నీకు ఉపయోగకరంగా ఆలోచించుకుంటూ ఉన్నావంటే అవే జరుగుతాయి అని ఆ లోతు మనసులో దాక్కుని ఉన్న ఆలోచనలు నిజమవుతాయి. ఎప్పుడు కూడా నీ కళ్ళల్లో నీళ్లు అనేవి తొంగి చూడకూడదు. నీ కళ్ళు చెమ్మగా ఉండడమే నే నాకు గమనిస్తూ ఉంటున్నాను. నీ కళ్ళే కాదు, నీ మనసు కూడా చెమ్మగానే ఉంటుందమ్మా. ఎందువల్ల అంటే తడిలో తడితో నీ నిండిన నీ కళ్ళు ఎప్పుడూ కన్నీటితో ఉంటాయనే కదా అర్థం. ఆ కన్నీటితో ఉండేటప్పుడు ప్రశాంతత అనేది ఎక్కడ ఉంటుంది చెప్పు? ఆ కంటికి నిద్ర అనేది ఎక్కడ వస్తుంది? ఇలాంటి రాత్రులు ఎన్నో గడిపినా నా బిడ్డకి ఇక నుంచి అలాంటి పరిస్థితి రాకుండా నేను చూసుకుంటానమ్మా. కనుక ఈ విషయాలు నీకు చెప్పవలసిన అవసరం ఉంది కనుకనే ఈ రాత్రి నీ దగ్గరకు వచ్చి ఈ మాటలన్నీ నీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏది కూడా మనసుకు దూరంగా ఉంచుకో. నిన్ను కష్టపెట్టే ప్రతి మాట, నిన్ను కష్టపెట్టే ప్రతి విషయం కూడా దూరంగా ఉంచుకో. నీకు ఏదైతే సంతోషాన్ని ఇస్తుందో దాన్ని మాత్రమే దగ్గరకు తీసుకో తల్లి. అంతేకాని నీ మనసుని కావాలని బాధ పెట్టేందుకు ఎవరైనా ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి దూరంగా నువ్వు వెళ్ళిపోవాలి కదా. అదేవిధంగా నీ ఆలోచనల వల్ల, నీ బాధల వల్ల నీ మనసు గాయపడుతుంది అన్నప్పుడు ఆ యొక్క విషయాలను దూరంగా ఉంచడంలో తప్పు లేదమ్మా. దూరంగా ఉంచాల్సిన అవసరం ఎంతో ఉంది. నీ ప్రమేయం లేకుండా నీకు వచ్చే బాధలను నువ్వు బాధురాలువి బద్దురాలువి కాదు కదా. కాబట్టి నువ్వు జరగబోయే దాని గురించి సంతోషంగా ఉండాలని, సంతోషంగా ఉంటుంది అనే ఒక నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి. అలా కాకుండా నీ మనసు ఒక అలజడకు గురి అయినప్పుడు నా సన్నిధికి రా తల్లి. నా సన్నిధిలో మనస్ఫూర్తిగా మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ధ్యానం చేయమ్మా. ఈ సాయి నామంతో ధ్యానం చెయ్యి, నీకు ప్రశాంతత లభిస్తుంది తల్లి. నీకు సమస్యలు, నీకు ఏదైతే సమస్యను ఎదుర్కొంటూ ఉన్నావో ఆ సమస్యలకు చిక్కుముడులు లేకుండా ముగింపు కూడా తప్పకుండా వస్తుంది. కనుక వీలైనప్పుడల్లా నా ఆలయానికి వస్తూ ఉండు. నా సన్నిధికి వచ్చినప్పుడు నీ నా బిడ్డ కోసం ఈ ద్వారకామాయి స్వాగతం ఎప్పుడూ పలుకుతూనే ఉంటుంది. నా బిడ్డ కాలు పెడితే ఈ ద్వారకామాయి ఎంతో సంతోషపడుతుంది తల్లి. నా సన్నిధికి వస్తావు కదూ, ఎలాంటి కష్టం ఉన్నా నేను తొలగిస్తానమ్మా. ఇక నీ కష్టం తొలగిపోయింది అంటే నీకు రాబోయేది అంతా మంచి కాలమే, సంతోషమైన కాలమే. నీ మనసు అలజడికి గురవ్వకుండా సంతోషంగా ఉంది అన్నప్పుడు నీ జీవితంలో కూడా సంతోషం ఒకటి వంద రెట్లు రెట్టింపు అవుతాయి. నువ్వు ప్రశాంతంగా, ధైర్యంగా, నమ్మకంతో ఉన్నప్పుడు నువ్వు నీ జీవితంలో ఏదైతే అందుకోవాలి అని అనుకుంటున్నావో అది తప్పకుండా నువ్వు అందుకునే యోగం అనేది నీకు కలుగుతుంది. నిన్ను చూసి ఎవరైతే దూరంగా జరిగారో, నిన్ను ఎవరైతే వచ్చి దగ్గర చేర్చుకోకుండా దూరం పెడుతున్నారో వాళ్ళందరికీ నీ గెలుపుతోనే సమాధానం ఇవ్వాలి. ఆ గెలుపు రావడం కోసం నీ సాయి శక్తులా ప్రయత్నించాలి. వస్తుందా రాదా అనే అను ఒక అనుమానం పెట్టుకోకుండా ఖచ్చితంగా సాధిస్తాను అనే ఒక నమ్మకాన్ని పెంచుకోవాలి. ఇక దేనినైనా సాధించగల మనోధైర్యం కోసం నువ్వు ధ్యానం చేస్తూ ఉండు. వ్యతిరేక ఆలోచనలు మానేసి ఇతరుల గురించి ఆలోచించకుండా, పట్టించుకోకుండా ఎప్పుడు కూడా నీ గురించి, నీ భవిష్యత్తు గురించి, నీ కుటుంబం గురించి నువ్వు ఎలా అయితే సంతోషంగా ఉండాలో దాని గురించి మాత్రమే ఆలోచించు. అప్పుడే కదా నువ్వు సంతోషంగా ఉంటే నీ మనసు కూడా సంతోషంగా ఉంటుంది. ఏదైనా సరే సాధించే ఒక నీకు ధైర్యం వస్తుంది. అంతేకాకుండా అవకాశాలు కూడా అనుకూలంగా మారుతాయి తల్లి. ఎప్పుడు కూడా కాలం నీకు మంచి కాలమే క కల్పిస్తూ ఉంటుందమ్మా. భగవంతుడు నీకు నీకు ఎన్నో అవకాశాలు నీ ముందు ఉంచుతూ ఉంటాడు. కానీ నీ మనసు దానిని తీసుకుని ఒక యొక్క ప్రశాంతత అనేది తెచ్చుకోవాలి. ఉక్కిరి బిక్కిరైన ఒక స్థితిలో నువ్వు ఉంటే గనుక ఏది కూడా నువ్వు అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేవు. ఏది మంచిదో ఏది చెడ్డదో అనేది ఒక తీర్మానంలోనికి రాలేవు.
బిడ్డా, అలాంటప్పుడు నీకు లక్ష్యం సాధించే.
సాధించే అవకాశం అనేది ఒకటి వచ్చింది అంటే గనుక నువ్వు తెలియకుండానే పోతుంది. కనుక ఏదైనా సరే నువ్వు ముందు లక్ష్యాన్ని చేరేందుకు ఆ ఒక్క అడుగు ముందు అడుగు వేయాలి తల్లి. దాని తర్వాత దైవం నిన్ను పదింతలు ముందుకు నడిపిస్తూ ఉంటుందమ్మా. ఈ సాయిని నమ్ముకున్నావు కదా, ఈ సాయి తప్పకుండా నీకు కావలసిన అదృష్టం, నీకు కావలసిన సంపద అన్నీ నేను కల్పిస్తాను బిడ్డా.
నీకు మనోధైర్యంతో పాటు నీ చిరకాల కోరిక కూడా నేను నెరవేర్చి పెడతాను కదా. నమ్మకాన్ని వదలకు, అంతా మంచే జరుగుతుంది. దీనికి మించి ఈ సాయి సర్వదా నీతోనే ఉన్నాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు గొప్ప సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. హాయిగా విని మనం ఎంతో మనోనిబ్బరంతో రేపు గురువారం కోసం సాయినాథుని ఆలయానికి వెళ్ళడం కోసం ఎదురు చూస్తూ కలలు కంటూ పడుకోండి. మీకందరికీ మంచి జరగాలని ఆ సాయినాథుని మరింత మరి మరొకసారి కోరుకుంటూ వేడుకుంటూ మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.